Hi hello friends, welcome back to my channel Kirak videos. బారానగడ్ వీడియోతో వచ్చేసాడు ఈసారి. బారానగడ్ వీడియోతో వచ్చేసాడు. ఎప్పుడు కిట్టిగాడు వచ్చేస్తాడు, సారీ బుట్టిగాడు, కొత్త పేరండి వానికి. ఎప్పటికీ వాడు వస్తుండే, ఈసారి వీడొచ్చాడు. ఏంటి వీడియో అంటే యాక్సిడెంట్ అయిందంట, కారు గుద్దేసి వెళ్ళిందంట వాడిని. బుట్టిగాడేమో ఈజీగా నమ్ముతాడంట దాన్ని. ఎంట్రీ రాగానే వీడియో ఫోన్ ఆన్ చేసి కెమెరా ఆన్ చేసి పెట్టేసుకొని వస్తాడండి. మరి ఎవడైనా యాక్సిడెంట్ అయితే వానికి తెలుసు ప్రాంక్ కాదని, నిజమై వాళ్ళు చెప్పింది నిజమైతే పుట్టిగాడికి తెలియదు అది ప్రాంక్ అని. నిజమైతే కెమెరా ఆన్ చేసుకొని అయ్యో దెబ్బ తాకింది దెబ్బ తాకింది అని వస్తాడా? ఎవడైనా ఆఫ్ చేసుకుని హడావిడిగా ఉంటాడా అండి? అంతటి టైంలో కూడా వీడియో ఆన్ చేసుకుని మరీ పెట్టుకుంటాడా? మళ్ళీ ఆ గొడవ పడడం ఒకటి, కెమెరా ఆడబెట్టేసి ఎక్కడైనా హాస్పిటల్ కురుకుతాడు. ఏమన్నా అంత చేతికి దెబ్బ తగిలింది, తల కట్టు కట్టే అంత అయింది అంటే ఎవడైనా సీరియస్గా తీసుకుని హాస్పిటల్ కురుకుతాడు, ఇంకేమైనా చేస్తాడు, వాడి మీద కేసు పెట్టడానికి వెళ్తాడు, యాక్సిడెంట్ చేసి. వీడు మాత్రం తీపిగా వీడియో ఆడ పెట్టేసుకొని నీ వల్లనే జరిగింది, నా వల్లనే జరిగింది అని ఏడ్చుకుంటూ కూర్చుంటారా ఫ్రెండ్స్ ఎవరైనా? మొత్తం వాళ్ళు ముగ్గురు కలిసి ఒక స్కిట్ రాసుకొని దానికి కరెక్ట్ తగ్గట్టు పర్ఫార్మెన్స్ చేశారు. కానీ ఎందుకో బాగా అనేది నమ్మలేదు, ఎందుకో అంత నమ్మి వాడు నాకు కూడా చెయ్యొచ్చు అని చేశాడు, కానీ అంత నమ్మచ్చేలా మాత్రం లేదండి. వీడియో చూస్తుంటే తెలుస్తుంది పెద్దగా యాక్టింగ్ అయితే మనకి రావట్లేదు. కానీ మీకే వచ్చా తీయడం, నాకు రాదా అనేసి చెప్తున్నాడు. అంటే వీడియోలోనే వాడు ఒప్పుకుంటున్నాడు, ఎప్పుడు యాక్టింగ్ మీరే చేస్తారు కదా, ఈసారి నేను చేస్తాను, నాకు కూడా తీయొచ్చు అన్నట్టుగా ఒప్పుకుంటున్నాడు. ఎంట్రీలో వస్తుంటే మరి వీడియో ఎందుకురా అంత యాక్సిడెంట్ అయినప్పుడు, అంత బాధ ఉన్నప్పుడు, అంత అది ఉన్నప్పుడు ఆ వీడియో ఎందుకు ఫోన్ పట్టుకొని కారు గుద్దేసే వెళ్ళిపోయిందంట మళ్ళీ చెప్తున్నాడు చూడండి. మీ తెలివి తక్కువ ముఖపోడు. ఇంకా అది బారణగాడు కింద పడతాడండి. కింద పడితే పిత లేపన్నా కొద్దిసేపు నిల్చొని ఏడ్చుకుంటే నిల్చొని చూస్తుందండి. మనం ఎవరైనా అలా యాక్సిడెంట్ అయ్యి కింద పడితే ఆదరబాదరయ్యి టక్కన పోయి లేపుతాం, కానీ ఇది నిల్చొని ఏడుస్తుందండి. అదేంటో మరి. ఇక వాళ్ళ ముగ్గురికి తెలుసు కదండి స్క్రిప్ట్ అని, మనకు తెలియక మన పిచ్చోళ్ళగా అదేంటి వాళ్ళు అట్లా నిల్చొని చూస్తుర్రు, అదేంటి ఆ టైంలో వీడియో తీస్తుర్రు అనుకుంటాం. కానీ వాళ్ళ ప్లానింగు చూసేవాళ్ళం మనం పిచ్చోళ్ళం అంతే కదా.